ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జనవరి నెలలో ఆదాయపు పన్ను వివరాలండి. సో ఇన్కమ్ ట్యాక్స్ ఎవరెవరికి ఎంతెంత కట్ అవుతుంది అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఉద్యోగులు ఆదాయపు పన్ను అండి. ఆదాయ పన్ను చట్టం nineteen sixty one section nine one ninety two ప్రకారంగా ప్రతి ఉద్యోగి తన వేతన ఆదాయం మరియు ఇతర ఆదాయాలు కలిపి మొత్తం ఆదాయం పైన ప్రతి సంవత్సరం నిబంధనల మేరకు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి థర్టీ ఫస్ట్ మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు గల ఆదాయము ఉద్యోగులు చెల్లించే చెల్లింపు చేయవలసిన ఆదాయపు పన్ను లెక్ లెక్కింపులోని ముఖ్య అంశాలను ఇప్పుడు పరిశీలిద్దాము. డెబ్బై ఐదు సంవత్సరాల వయసు మించిన సీనియర్ సిటిజన్లు పెన్షన్ మరియు బ్యాంకు డిపాజిట్లపై వచ్చే వడ్డీ ఒకే బ్యాంకు నుండి మాత్రమే పొందుతున్న వారు ఆదాయ పన్ను రిటర్న్స్ దాఖలు చేయని అవసరం లేదు. రెండవది, ప్రీమియం రెండు పాయింట్ ఐదు లక్షలు దాటితే యూనిట్ లింక్ ఇన్సూరెన్స్ పాలసీపై వచ్చే ఆదాయం పన్ను పరిధిలోకి వస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో పిఎఫ్ చందాలు రెండు పాయింట్ ఐదు లక్షలు దాటితే వచ్చే వడ్డీపై పన్ను చెల్లించవలసి ఉంటుంది. ఇక వేతనాధారంగా పరిగణించే అంశాలు: మొదటిది మూల వేతనము, డిఏ, హెచ్ఆర్ఏ, సిసిఏ ప్రోత్సాహక ఇంక్రిమెంట్లు, ఐఆర్, అలాగే వేతన బకాయిలు, వేతన అడ్వాన్సు, మూడోది పెన్షను, సరెండర్ లీవు, బోనస్, నూతన పెన్షన్ పథకంలో ప్రభుత్వ వాటా, ఇలాగా మెడికల్ రియంబర్స్మెంట్స్ అని మొత్తం ఇవన్నీ కూడా వేతన ఆదాయం కిందకే ప పరిగణిస్తారనమాట. వేతన ఆదాయం కింద పరిగణించబడని అంటే ఇది వేతన ఆదాయం అని కాకుండా మినహాయింపు ఉండే అవి ఏమే ఏమేమంటే గ్రాట్యుటీ, అలాగే కమ్యూటెడ్, ఎస్ఎల్టి, ఎల్ ఎల్టీసీ, అలాగే పిఎఫ్ నుండి చెల్లింపులు, tour, transfer, T V, D A, T A అండి, టీఏలు, డిఏలు, రిటైర్ అయిన తదుపరి సంపాదిత ఆర్జిత సెలవు నగదు, అలాగే కన్వేయన్స్ అలవెన్సు, ఎడ్యుకేషన్ అలవెన్స్, వీటిపైన వేతన ఆదాయము ఇన్కమ్ ట్యాక్స్ అయితే పడదన్నమాట. ఇతర ఆదాయ అంశాలు: ఒకటోది నివాస గృహాలు, నివాస గృహాలు, వ్యాపార కాంప్లెక్స్లపై వచ్చే అద్దెలు, వ్యాపారం ద్వారా వచ్చిన ఆదాయము, షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ అమ్మకం ద్వారా వచ్చిన ఆదాయము, బ్యాంకులు, పోస్టాఫీస్లోని సేవింగ్స్ ఖాతాపై వచ్చే ఫిక్స్డ్ డిపాజిట్లపై వచ్చే వడ్డీలు, ఇంకా ఉద్యోగి లేదా సర్వీస్ పెన్షనర్ పొందుతున్న ఫ్యామిలీ పెన్షను, గత సంవత్సరం ఆదాయపు పన్ను రీఫండ్ ద్వారా వచ్చిన వడ్డీ. ఈ సంవత్సరం పన్ను లెక్కింపు విధానంలో రెండు విధాలుగా వర్గీకరించారు. ఒకటోది, మినహాయింపు కానీ తగ్గింపులు కానీ ఏవీ వర్తించవు. పన్ను లెక్కింపు స్లాబ్ రేటు మార్పు చేయబడింది. మినహాయింపులు, తగ్గింపులు గతంలో మాదిరిగానే వర్తిస్తూ గత సంవత్సరంలో మాదిరిగానే ఆదాయ పన్ను రేట్లు కొనసాగింపుపై రెండిటిలో ఉద్యోగి తనకిష్టమైన దాన్ని ఎంచుకోవచ్చు. ఇక ముఖ్య అంశాలు. New tax regime to new new tax రిజియంలో standard deduction డెబ్బై ఐదు వేలు మినహాయింపు వర్తిస్తుంది. న్యూ ట్యాక్స్ రిజిమ్లో మూడు లక్షల వరకు పన్ను ఉండదు. న్యూ ట్యాక్స్ రిజిమ్లో స్టాండర్డ్ డిడక్షన్ మినహాయింపు తర్వాత ఏడు ఈ విధంగా ఏడు లక్షల నుంచి ఏడు లక్షల ఇరవై రెండు వేల వరకు ఆదాయం గల వారికి గరిష్టంగా ఇరవై వేల నుంచి కనీసం పదివేలు మార్జినల్ రిలీఫ్గా అయితే పన్ను మినహాయింపు వస్తుంది. మొదటి విధానం అండి new tax regime section one one five B C B A C ప్రకారంగా ఈ విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ ఏడు లక్షల లోపు ఆదాయానికి ఎనభై ఏడు ఏ సెక్షన్ కింద రీబేట్, అలాగే ఏడు లక్షల పైన ఆదాయానికి మార్జినల్ రిలీఫ్, అద్దెకి ఇచ్చిన ఇంటిపై తీసుకున్న గృహ రుణంపై చెల్లించిన వడ్డీ, నూతన పెన్షన్ స్కీమ్ ప్రభుత్వం చెల్లించిన వాటా, గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంటు తదితర మినహాయింపులు వర్తిస్తాయి. ఈ ఈ విధానంలో పన్ను లెక్కింపు అన్ని వయసుల వారికి ఒకే విధంగా అయితే ఉంటుంది. ఇక పన్ను లెక్కింపు టేబుల్ అండి. ఆదాయము మూడు లక్షల వరకు ఉంటే పన్ను లేదు. మూడు నుంచి ఏడు లక్షల వరకు ఉంటే ఐదు శాతం పన్ను. ఏడు నుంచి పది లక్షలు ఉంటే ఈ విధంగా ఇరవై వేలు ప్లస్ ఏడు లక్షలు దాటిన దానిపైన పది శాతం ఆదాయం, పది శాతం ఏడు లక్షల పైన ఎంత ఉంటే అంత మీద పది శాతం ఇన్కమ్ ట్యాక్స్. పది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు యాభై వేలు ప్లస్ పది లక్షలు దాటిన పైన ఎంత ఉంటే అంత పైన పదహైదు శాతం. అలాగే పన్నెండు నుండి పదిహేను లక్షల వరకు ఎనభై వేలు ప్లస్ పన్నెండు లక్షలు దాటిన ఆదాయం పైన ఇరవై పర్సెంట్. అలాగే ఒక లక్ష నలభై వేలు ప్లస్ పదహైదు వేలు పదహైదు లక్షల పైన ఉంటే యాన్యువల్ ఇన్కమ్ అనేది లక్ష నలభై వేలు ప్లస్ పదహైదు లక్షల పైన ఎంత ఉంటే అంత అమౌంట్కి ముప్పై శాతం ఇన్కమ్ ట్యాక్స్ అయితే చెల్లించబడుతుంది. ఇక మార్జినల్ రిలీఫ్, నూతన పన్ను విధానంలో పన్ను విధించదగ ఆదాయం మూడు లక్షల వరకు పన్ను లేదు, ఏడు లక్షల వరకు section eighty seven A rebate వస్తుంది. అంటే ఏడు లక్షల వరకు పన్ను ఉండదు. ఏడు లక్షలు దాటిన కొద్ది మొత్తం ఉన్నప్పటికీ అధికంగా పన్ను చెల్లించాల్సి వస్తుంది. దీనిని దృష్టిలో పెట్టుకొని ఏడు లక్షల పది రూపాయల నుండి ఏడు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రూపాయల వరకు ఆదాయం గలవారు కొంత రిలీఫ్ ఇవ్వడం జరిగింది. ఉదాహరణతో పరిశీలిద్దాం. ఒక వ్యక్తి పన్ను విధించదగ ఆదాయం ఏడు లక్షల ఐదు వేలు అనుకుందాం. సో నూతన పన్ను విధానంలో చెల్లించవలసిన పన్ను ఇరవై వేల ఐదు వందలు అవుతుంది. మార్జినల్ రిలీఫ్ వస్తే ఏడు లక్షల ఐదు వేలకు పన్ను వచ్చేసి ఇరవై వేల ఐదు వందలు. ఏడు లక్షల కన్నా అధికంగా ఆదాయం ఉంటే ఐదు వేలు, తేడా వచ్చేసి పదహైదు వేలు. సో ఈ పదహైదు వేల ఐదు వందలు మార్జినల్ రిలీఫ్గా వస్తుంది. అంటే చెల్లించాల్సిన పన్ను ఇరవై వేల ఐదు వందలు మైనస్ పదహైదు వేల ఐదు వందలు పోను ఐదు వేలు అవుతుంది అన్నమాట చెల్లించవలసిన పన్ను వచ్చేసి. ఇక రెండవ విధానం, ఈ విధానంలో తగ్గింపులు మినహాయింపులు గత సంవత్సరం మాదిరిగానే ఉన్నాయి. వాటిని ఇప్పుడు పరిశీలిద్దాం. మినహాయింపు తగ్గింపులు లభించే అవకాశాలు సో అంశాలండి. H R A section ten thirteen A ప్రకారంగా వాస్తవంగా పొందిన హెచ్ఆర్ఏ, రెండవది వేతనంలో పది శాతం కంటే అదనంగా చెల్లించిన ఇంటి అద్దె అనగా చెల్లించిన అద్దె మూల వేతనం plus D A into ten percent. అలాగే వేతనంలో నలభై శాతం, మెట్రో నగరాలు అయితే యాభై శాతం, ఈ మూడింటిలో తక్కువ మొత్తం ఆదాయం నుంచి అయితే తగ్గించబడుతుంది. సో గమనిక ఏంటంటే స్వంత ఇంటిలో నివసిస్తూ ఉంటే హెచ్ఆర్ఏ మినహాయింపు వర్తించదు. హెచ్ఆర్ఏ నెలకు మూడు వేల పైన ఉంటే రసీదును జతపరచాల్సి ఉంటుంది, అంటే రెంటెడ్ రిసిప్ట్. వాస్తవంగా చెల్లించిన ఇంటి అద్దె సంవత్సరానికి లక్ష రూపాయలకు మించితే ఫామ్ ట్వెల్వ్ బీబీ సమర్పించాలి. ఇక standard deductions section sixteen one A మరియు section seventeen two eight clause five ప్రకారంగా ఉద్యోగులు స్టాండర్డ్ డిడక్షన్గా యాభై వేలు మినహాయింపు వస్తుంది. ఇది ఉద్యోగులతో పాటుగా పెన్షన్లకు కూడా వర్తిస్తుందన్నమాట. ఇక వృత్తి పన్ను, ఈ విధంగా వృత్తి పన్ను, గృహ నిర్మాణం అప్పు section eighty E E, section eighty E E A, section eighty E B మినహాయింపు, అలాగే పెన్షనర్లకు ఇంటి అద్దె మినహాయింపు సెక్షన్ ఎయిటీ బీబీ, ఈ విధంగా సెక్షన్ ఎయిటీ సి కింద తగ్గింపులు, section eighty C C C, section eighty C C D, section eighty C C D one B, అలాగే విరాళములు సెక్షన్ ఎయిటీ జి, ఇక వైద్య ఖర్చులు section eighty D D B, medical insurance section eighty D, ఈ విధంగా వికలాంగ ఉద్యోగికి ప్రత్యేక తగ్గింపు సెక్షన్ ఎయిటీ you, వికలాంగుల ఆధారిత ఖర్చు సెక్షన్ ఎయిటీ డిడి, విద్యా రుణం సెక్షన్ ఎయిటీ ఈ, సేవింగ్స్ ఖాతాలో నిల్వ ఉంచిన వడ్డీ మినహాయింపు సెక్షన్ ఎయిటీ టీటీఏ, డిపాజిట్లపై ఆర్డీలపై వచ్చిన వడ్డీ మినహాయింపు సెక్షన్ ఎయిటీ టీటీబీ, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక రెండవ పన్ను విధాన రేట్లు చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ స్క్రీన్ పైన అయితే గమనించవచ్చండి. ఈ విధంగా పన్ను rebate section eighty A, form ten E, ఈ విధంగా పన్ను చెల్లించవలసిన విధానము చూసుకున్నట్లయితే డ్రాయింగ్ అధికారులు రాబో సంవత్సరానికి ముందుగానే చెల్లించవలసిన పంచు పన్నును అంచనా వేసి ప్రతి నెల జీతంలో మినహాయించాలి. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ క్వార్టర్కు చెల్లించాల్సిన పన్ను online form twenty four Q సమర్పించాలి. మార్చి, ఏప్రిల్, మే వసు మాసాల జీతంలో బిల్లులలో మినహాయించిన పన్ను జూలై ఒకటి లోపు, జూన్, జూలై, ఆగస్టు మాసాల నెలల్లో జీతాల బిల్లులలో మినహాయించిన పన్నును అక్టోబర్ ముప్పై ఒకటి లోపు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలలో జీతాల బిల్లులను మినహాయించిన పన్ను జనవరి ముప్పై ఒకటి లోపు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మాసంలో జీతపు బిల్లులో మినహాయించిన పన్నును మే పదహైదు లోపు ట్వంటీ ఫోర్ క్యూ ఆన్లైన్లో సమర్పించాలి. ఇది పూర్తిగా డ్రాయింగ్ అధికారులదే బాధ్యత అన్నమాట, డీడీఓలదే.